Praise the Lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఆనందంగా ఉన్నారని మన తండ్రి యొక్క నామములో నేను నమ్ముచున్నాను. కలువరి ప్రేమ ద్వారా నూతనంగా ఒక్క దినము ప్రభు మనకిచ్చి ఆయన ఇచ్చిన వాగ్దాన ప్రకారం నడుచుకున్నట్టున్నట్టి మనకు మన తండ్రి తోడుగా ఉండి నీడగా ఉంటున్నాడని మరి నూతనమైన వాగ్దాన ప్రకారం జీవిస్తున్న మనకు మన తండ్రి ఈ దినము ఇచ్చుచున్న వాగ్దానము మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదమూడవ వచనం. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు నిసారమైతే అది దేని వలన సారము పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకే కాని మరి దేనికి పనికిరాదు. దేవునికి స్తోత్రం. ఈరోజు ప్రభు అంటున్నాడు, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. మనము లోకమునకు ఉప్పై ఉన్నారు. ఎన్నోసార్లు ఉపమానముతో మన యేసయ్య చెప్పినట్టు మాటలు ఈరోజు నువ్వు నేను కూడా మళ్ళీ తిరగా అది గమనించాల్సింది. లోకానికి మనము వెలుగై ఉన్నారు, ఉప్పై ఉన్నారు అంటున్నాడు. మరి ఈ ఉప్పై ఉండటం వలన లోకములో ప్రతి మనిషికి ఉప్పు లేకుండా ఎవరు కూడా రుచికరమైన ఆహారము భోజించలేరు కదా. దేవుని చిత్తములో దేవుని కృపలో ఉన్నట్టి బిడ్డలు ఉప్పుతో సంబంధించిన వారు. లోకములో చీకటి శక్తులు అంధకార శక్తులతో నాశనమైచున్న ప్రతి ఒక్కరికి ఉప్పు చెడ్డదానిని మరి అది మంచిగా చేర్చున్నది. చెడిపోయే వస్తువులను ఉప్పు ఏం చేస్తుంది? బాగుపరుచున్నది. దీని అర్థం ఏమిటంటే నువ్వు నేను కూడా ఒక ఉప్పు లాంటి వారం. ఈ లోకములో చెడిపోయిన వారిని బాగుపరిచేవారుగా నువ్వు నేను ఉండాలని మన ఉప్పుతో సాధారణముగా మన ప్రభువుకును ఉదాహరణలో మాట్లాడున్నాడు. అయితే ఉప్పు నిస్సారమైపోతే, ఉప్పు పనికి రాకుండా పోతే అది ఎక్కడ వేయబడుతుంది? బయట వేయబడుతుంది. బయట వేయబడటం వలన మరి ఏమవుతుంది? మనుషులు చేత త్రొక్కబడుచున్నది. అంతేకాని అది పనికి రాదని బయట పారవేయబడుచున్నది. దేవునికి స్తోత్రం. కానీ ఈ రోజుల్లో క్రైస్తవుడు అని, పరిశుద్ధుడు అని నీవు ఒక గ్రామము కావచ్చు, ఒక సిటీలో కావచ్చు, పట్టణములలో కావచ్చు, దేశ విదేశాల్లో కావచ్చు, దేవుని బిడ్డలు అని మారు మనసు పొంది పశ్చాత్తాప పొందిన తర్వాత నువ్వు ఉప్పు కంటే కూడా రుచికరంగా అనేక మంది బిడ్డలకు నువ్వు రుచిగా మరి వారికి నువ్వు కనిపించాలి. వారిని మాటలు చెప్పుతుండగా వారు ఏ విధంగా అయితే ఒక పదార్థము తిన్నప్పుడు ఎంత రుచిగా ఉంటున్నదో నువ్వు చెప్పిన మాట కూడా ఆ బిడ్డల హృదయములో అంత రుచిగా ఉండి ఆ విధంగా వారు కూడా వీరిని బట్టి మనము కూడా రుచికరమైన పదార్థములనగా దేవుని వాక్యములో మనము నడిచినట్లయితే మన కుటుంబంలో కూడా మరి సారంగా ఉండి, మరి ఇలువుగా ఉండి మనం బ్రతుకుదామా? అయితే నిస్సారమైతే, మనం పనికి రాకపోతే అపవాది సాతాను తెలుసుకుని ఎక్కడేస్తుందంటే బయట పారవేసి మనుషుల చేత త్రొక్కింపబడుతుంది. దేవుని నమ్ముకొని రక్షణ పొందుకున్న వారికి, లోకములో ఉన్న వారికి చాలా వ్యత్యాసం ఉంటున్నది. ప్రేమైన సహోదరులారా, అయితే నువ్వు ఒక్కసారి ఆలోచించాలా, లోకములో ఉన్న బిడ్డల కంటే నేను ఎలాంటి వాడిని? అందుకే కదా దానియేలు కూడా నబూకద్నెజరు రాజు దగ్గర కూడా ఆయన మంచి మంచి భోజనాలు ఇద్దరు రెడీ చేసి ద్రాక్ష రసాలు ద్రాక్ష రసం అక్కడ రెడీ చేసినప్పుడు అది తినటానికి ఇష్టపడలేదు. అది మంచి పదార్థం కాదు కదా. మరి మత్తు పదార్థాలలో ఆ భోజనములు తినటానికి ఆయన ఇష్టపడకుండా, అయ్యా నన్ను అక్కడి నుంచి తప్పించినట్లయితే నేను సెలవు ఇమ్మని ఆయన అడుక్కున్నాడు. నువ్వు కూడా ఈ లోకములో రుచికరంగా ఉండాలంటే లోకానికి నువ్వు తగినట్టు వాడి కాదు. దానియేలు కూడా ఆ రుచికర పదార్థాలు తినకుండా మరి ఆయన దగ్గర అడిగి, రాజు దగ్గర అడిగి ఆయన దేవుని చిత్తానుసారము నడిచేవారు కాబట్టి అది ముట్టలేదండి. ఈరోజు ఏదైతే నువ్వు ఇష్టపడేది ఈ లోకంలో తినకూడదో, త్రాగకూడదు, మరి వాటిని ముట్టుకోకూడదు, వాటిని మనం ముట్టుకోకూడదు. అందుకే కదా ఒకవేళ అలాగా నువ్వు ఒకవేళ వాటంటికి బానిసైపోతే ఏమవుతున్నావు? బయట పారవేయబడి మనుషుల చేత తొక్కింపబడుతున్నావు. కాబట్టి ఆ విధంగా ఉండకుండా దేవుని చిత్తానికి లోబడినట్టు వాడిగా ఉండాలి. దేవుని కృపకు ప్రతి విషయంలో కూడా, నీ శరీర విషయాలలో ప్రతి దానికి కూడా, నీ శరీరాన్ని కానీ ప్రతి విషయంలో కూడా మరి లోకస్తులతో నువ్వు పాలు పొందినట్లయితే, లోకములు ఉన్నట్టువైతే పనికిరాని వాడిగా అనిపించుకుంటున్నావు. కాబట్టి పనికిరాని దాసురాలుగా దాసుడు ఉండకుండా ఉప్పు రుచికరంగా ఉండి అనేక మందికి నువ్వు ఉపయోగకరంగా ఉండాలని ఇక్కడ అర్థము చెప్పుచున్నా. దేవునికి స్తోత్రం. అందుకని మరి ఒక మాట కూడా ఏమంటున్నాడంటే, మనిషి ప్రతి మనిషికి ఎలాగూ ప్రత్యుత్తరము ఇవ్వాలనో అది మీరు తెలుసుకున్నట్టుకే మీరు సంభాషణ ఉప్పు చేసినట్లు ఎల్లప్పుడూ రుచిగలను కృప సహితముగా ఉండవలెను. దేవుని చిత్తములో మీరు ఉండాలి. దేవుని ఉప్పులాగా మీరు కూడా దేవునికి ఉపయోగపడేవారు ఉండాలి. ప్రతి మనిషికి మీరు తెలుసుకున్నట్లు మీరు మీ కుటుంబము, లోకము కాదు, మీ కుటుంబంలోనే మీరు సిద్ధపడి ఉప్పులాగా అనేక మందికి రుచిగా మీరు కనిపించాలి. మీ కుటుంబంలో అద్భుతములు చెయ్యాలి. పరిశుద్ధాత్మతో కూడినట్టు శక్తిగల మాటలు మాట్లాడి ఆయన కృపను ఆశీర్వాదాలు పొందుకొని కృప సహితముగా మీరు నిలబడి ఉండాలి. ఆయన కృపలో నిలిచి ఉండాలని ప్రభు ఈరోజు మనతో మాట్లాడుచున్నా. దేవునికి స్తోత్రం. ప్రేమైన బిడ్డలారా, మనము ప్రజలందరికీ లోకానికి ఉప్పులాగా ఉపయోగపడే వారికి ఉండాలి. అది నిస్సారమైపోయినట్లే దాంట్లో ఏది పనికిరాదు కదా. అది మరి ఆ విధం కాకుండా మనందరము కూడా దేవునికి పనికొచ్చేవారుగా, మనుషులకు పని పనికొచ్చేవారు ఉండాలని ప్రభు ఈరోజు మనతో మాట్లాడుచున్నాడు. దేవుడి మాటలు ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృప జీవంగల తండ్రి, ఉప్పులా.